ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తమ హోటల్లో బస చేసి 40 లక్షల రూపాయల బిల్లు చెల్లించినందుకు గాను చట్టపరమైన చర్యలు తీసుకోనున్నట్లు Mysore Radisson Blu Plaza hotel యాజమాన్యం ప్రభుత్వాన్ని హెచ్చరించింది. వివరాల్లోకి వెళ్తే ప్రధాని మోడీ గతేడాది ఏప్రిల్ నెలలో నేషనల్ టైగర్ కన్వర్జేషన్ అథారిటీ పర్యావరణ అటవీ వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన 50 సంవత్సరాల ప్రాజెక్ట్ టైగర్ ఈవెంట్ మైసూర్లో జరిగింది. ఈ కార్యక్రమం ఏప్రిల్ 9 నుంచి 11 వరకు జరిగింది. ఈ ఈవెంట్ ని ప్రారంభించేందుకు ప్రధాని నరేంద్ర మోడీ మైసూర్ కి వచ్చి అక్కడ ఉన్న radisson blu ప్లాజా హోటల్లో బస చేశారు. దీనికి గాను 80.6 లక్షల రూపాయల బిల్ అయింది. కానీ ఈ బిల్లుని హోటల్లోకి చెల్లించలేదు. ఈ బకాయిలను చెల్లించాలని Karnataka principal chief conservator of forest New Delhi NTCA deputy inspector general కి లేఖ రాసింది. అయితే ఈ హోటల్లో బకాయిలను కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలని ఎన్టీసీఏ తిరిగి ఈ ఏడాది ఫిబ్రవరి 18న లేఖ రాసింది. బకాయిలు చెల్లించకపోవడంతో మరోసారి మార్చి 22, 24వ తేదీన forest department principal Subhash K NTCA లేఖ రాశారు. సుభాష్ రాసిన లేఖకు సంబంధించి ఎన్టీసీఏ సమాధానం ఇవ్వలేదు. ఆ తర్వాత ఏడాది గడిచిన హోటల్లో బస చేసినందుకు బిల్లు చెల్లించలేదు అని మే 21న ఈ హోటల్ పై finance general manager deputy conservator of forest chief బసవరాజుకు లేఖ రాశారు. బకాయిలు సరైన సమయంలో చెల్లించినందుకు గాను 12.9 లక్షలు మొత్తం డబ్బు సంవత్సరానికి 18% వడ్డీతో కలిపి చెల్లించాలని బ్లూ ప్లాజా యాజమాన్యం లేఖలో పేర్కొంది. ఈ బకాయిల్ని ఈ ఏడాది జూన్ 1వ తేదీలోపు చెల్లించని పక్షంలో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హోటల్ యాజమాన్యం హెచ్చరించింది. అయితే ఈ కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం నిర్వహించిందన్న కారణంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ హోటల్ కి చెల్లించే బకాయిల్ని చెల్లించేందుకు తిరస్కరించిందని ఫారెస్ట్ చీఫ్ బసవరాజు అన్నారు.